ఓం శ్రీ మాత్రే నమః. కన్యారాశి వారి జీవితంలోకి మరొక రెండు రోజుల్లోనే ఒక వ్యక్తి ప్రవేశం. అసలు విడిచిపెట్టకండి. జనవరి నెల పూర్తయ్యేలోపు కలలో కూడా ఊహించని అద్భుతాలు చూస్తారు. మీ లైఫ్ అయితే మీరు ఊహించని రీతిలో ఈ సమయంలో మారిపోతూ ఉందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు ఈ కన్యారాశి వారి లైఫ్ ఏ విధంగా మారిపోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కన్యారాశి వారి కాలం కలిసి వస్తుందా లేదా, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు అర్జున్ రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా పేరు, ఫోటో చూసి జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకు ప్రత్యేకమైన హోమాలు చేయబడును. మీరు కోరుకున్న పనులు మూడో వ్యక్తికి తెలియకుండా చేయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధుల కొరకు గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల ప్రేమ, కుటుంబం, పెళ్లి, సంతానం, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపార సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి పూజలు చేయబడును. ఆరోగ్యం మరియు మనశ్శాంతి సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి phone number eight one eight five zero double six seven two five.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం. ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కన్యారాశిని జన్మించిన వారికి సమయంలో ముఖ్యమైన పనులలో ఆలస్యం జరిగే సూచనలు ఉన్నాయి. కొన్ని వ్యవహారాల్లో మీ శ్రమకు తగిన గుర్తింపు దక్కేందుకు కృషి చాలా అవసరం. అధికారులతో అప్రమత్తంగా ఉండాలి. విష్ణు సహస్రనామ పారాయణం మీకు ఎంతగానో మేలు చేస్తుంది. ధనయోగం అనుకూలంగా ఉంటుంది. ప్రణాళికాబద్ధంగా పనిచేస్తే విజయాలు దగ్గరగా వస్తాయి. చిన్న తప్పులు పెద్ద సమస్యలుగా మారకుండా జాగ్రత్త అవసరం. కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలు తీసుకుంటే మనసు తేలికపడుతుంది. గతంలో చేసిన మంచి పనులు ఇప్పుడు మీకు సహకరిస్తాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. నవగ్రహ ధ్యానం శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. కన్యా రాశి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, మరొక రెండు రోజుల్లోనే వీరి జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశం కారణంగా వీరి లైఫ్ ఏ విధంగా టర్నింగ్ పాయింట్ అనేది రాబోతోంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ కన్యా రాశి వారికి ఈ సమయంలో మీ జీవితంలో ప్రవేశించే వ్యక్తిని మాత్రం మీరు జీవితాంతం కూడా విడిచిపెట్టకూడదు. ఆ వ్యక్తి కారణంగా మీ లైఫ్కి ఒక టర్నింగ్ పాయింట్ లాంటిది రాబోతుంది అని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి జనవరి నెల కుజుడు ఐదవ ఇంట్లోకి రావడం వలన ధైర్యం పెరుగుతుంది. రిస్క్ తీసుకుని విజయం సాధిస్తారు. అయితే అహంకారానికి మరియు ఆవేశానికి కూడా దూరంగా ఉండాలి. మీ విలువను తక్కువగా అంచనా వేయకండి. ధైర్యంగా కానీ మర్యాదగా కానీ మాట్లాడండి. ఆర్థిక పరంగా ఈ సమయం స్థిరంగానే ఉంటుంది. కానీ ఇంటి అవసరాలు లేదా పిల్లల యొక్క ఖర్చుల కోసం కూడా ఖర్చులు పెరుగుతాయి. మొదటి భాగంలో అనుకోని ఖర్చులు, రిపేర్లు, ఆరోగ్యం లేదా గృహోపకరణాలు కొనుగోలు వంటివి జరగవచ్చు. ఆరవ ఇంట్లో రాహువు అప్పులు మరియు అడ్డంకులను అధిగమించడానికి సహాయపడతాడు. పాత బాకీలు తీర్చడానికి లేదా అనవసరమైన ఖర్చులను అదుపు చేయడానికి కూడా మీరు గట్టి నిర్ణయాలు కూడా తీసుకొనవచ్చు. ఎవరికీ కూడా గుడ్డిగా అప్పు ఇవ్వవద్దు. ఆర్థికపరమైన హద్దులైతే పెట్టుకోండి. నెల బంధాల విషయంలో ఓర్పు అవసరం. ఏడవ ఇంట్లో శని పరిణితిని మరియు బాధ్యతను కోరుకుంటాడు. దాంపత్య జీవితంలో ప్రేమ కంటే బాధ్యతలు అధికంగా కనిపిస్తున్నట్లుగా మీకు అనిపించవచ్చు. కంగారు పడకండి. ఇది బంధాన్ని బలపరిచే సమయమే కానీ విడదీసే సమయం అయితే మాత్రము కాదు. ఈ రాశి వారికి దినచర్య సరిగ్గా ఉన్నట్లయితే కనుక ఆరోగ్యం బాగుంటుంది. ఒత్తిడి కారణంగా జీర్ణ సమస్యలు, నిద్రలేమి, మెడ, భుజాలు నొప్పులు రావచ్చు. పన్నెండు ఇంట్లో కేతు వలన రాత్రిపూట అతిగా ఆలోచించడం నిద్రను పాడు చేయవచ్చు కనుక జాగ్రత్త. ద్వితీయార్థం శక్తి పెరుగుతుంది, మనసు తేలిక పడుతుంది. అయితే ఐదో ఇంట్లో కుజుడు వలన కారం మసాలాలు ఎక్కువగా తింటే ఎసిడిటీ లేదా శరీరంలో వేడి అనేది కూడా పెరగవచ్చు. ముందుగా నిద్ర వేళలను సరిచూసుకోండి. మిగతావన్నీ కూడా వాటికివే సర్దుకుంటాయి. సరైన ప్లానింగ్ ఉంటే వ్యాపారంలో మంచి అభివృద్ధి ఉంటుంది. మొదటి భాగంలో కార్యకలాపాలను స్థిరీకరించడం, సిబ్బంది సమస్యలను పరిష్కరించడం లేదా సిస్టమ్స్ మెరుగుపరచడం పైన దృష్టిని పెట్టండి. వృధా ఖర్చులను తగ్గించుకోవడానికి ఇది చాలా మంచి సమయము. ద్వితీయార్థంలో మార్కెటింగ్, బ్రాండింగ్ మరియు క్రియేటివిటీకి సంబంధించిన స్పందన వస్తుంది. విద్య, కన్సల్టెన్సీ, డిజైన్ లేదా సర్వీస్ రంగంలో ఉన్న వారికి ఇది చాలా బాగుంటుంది. తొందరపడి విస్తరణ చేయకండి. ప్లాన్ ప్రకారం వెళ్ళండి. మీకు అన్ని విధాలుగా కూడా మంచిది కనిపిస్తుంది. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక కన్యా రాశి వారి గుణగణాలు ఏ విధంగా ఉంటాయో కూడా ఈ వీడియో ద్వారా మనం అయితే క్లియర్గా తెలుసుకుందామండి. కన్యా రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకునే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి అధికంగా లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కుటుంబ అవసరాలకు వీరు పెద్ద పీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకి ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపాలి అనేటటువంటి కోరిక అనే స్వభావం కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు మనసును బాధ పెడతాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారి జాలిపడటం అన్న లక్షణాలు కలవారుగా ఉంటారు.
జన సమధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పడం వీరు ఎక్కువగా సంకోచపడతారు. బంధుమిత్రులకు భయపడి వారి బాధ్యతలు నెత్తినెత్తుకుని చిరకాలము కూడా బాధపడతారు. ఈ రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా దానిని వదలకుండా సద్వినియోగం చేసుకునే గుణము కలిగి ఉంటారు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకుని అన్ని రంగాల్లో వీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధనా శాఖల్లో, బ్యాంకుల్లో, కోశాగారంలో, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగానే రాణిస్తారు. ఈ రాశి వారికి చిన్నతనంలోనే వివాహమైన వారికి అపేక్ష అధికంగా ఉండును. భార్య బిడ్డలను వదిలిపెట్టి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా కలవు. ఈ రాశి వారు తమ జీవిత పర్యంతము స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. కన్యా రాశి వారికి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు జీర్ణకోశములకు సంబంధించినటువంటి వ్యాధులు కలిగే అవకాశాలు ఉన్నాయి. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధిస్తూ ఉంటాయి. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. అంతేకాదు నిరుత్సాహం కూడా అధికంగా ఉంటుంది. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపలేదని బాధ కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. మొత్తం మీద ఈ కన్యా రాశి వారు ఆరోగ్యం పైన తగిన శ్రద్ధ వహించాలి. ఈ రాశి వారు ధరించాల్సినటువంటి రత్నాలు: ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. ఒక ఆదివారం రోజున బంగారంలో పొదిగిన కెంపును శివాలయంలో అభిషేకం చేయించి గోధుమలు దానం ఇచ్చి ఉంగరపు వేలుకు ధరించాలి. హస్త నక్షత్రం వారు ముత్యాన్ని ధరించాలి. ఒక సోమవారం రోజున దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించి బియ్యం దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొది పొదిగిన ముత్యాన్ని ధరించాలి. చిత్త నక్షత్ర జాతకులు పగడాన్ని ధరించాలి. మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామివారికి అష్టోత్తర పూజ చేసుకుని కందులు దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగినటువంటి పగడాన్ని ధరిస్తే మీకు మేలు. చూసారు కదండి, ఈ కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో అన్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.